హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్లోకి వచ్చేసి. అయితే అందరికీ అయితే హ్యాపీ సండే. ఈ రోజు అయితే సండే రోజు తీస్తున్నా. సండే రోజు బ్లాగ్లో వచ్చేసి అయితే రెసిపీస్ ఏం చేస్తున్నా అనేది వచ్చేసి అయితే చూద్దాం. లేదు ఏం లేదు, మినపప్పు గుండు పప్పు వేసుకున్నాం అనుకోండి. గుండు పప్పుకి అయితే ఒక ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసుల రవ్వ వేసుకోవాలి. అదే మామూలు పప్పు అయింది అనుకోండి, నార్మల్ పప్పు అయితే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వేస్తేనే ఇడ్లీ అయితే మృదువుగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే ఇడ్లీలోకి వచ్చేసి చాలా రోజులు అవుతుంది పిల్లలు పుట్నాల చట్నీ అడుగుతున్నారు. నేను పుట్నాల చట్నీ చేసుకున్నా అంటే దాంట్లో పల్లీలు కూడా ఏం వేయను. ఇది సపరేట్ పుట్నాల చట్నీ బాగా టేస్ట్ ఉంటుంది. దాంట్లో కావాల్సిన అయితే పుట్నాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, వెల్లుల్లి ప్లేస్లో అల్లం కూడా వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకోవాలి. వీటిని చూసేద్దాం. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చి పచ్చిమిరపకాయలు ఎట్లా వేగినాయో. ఇట్లా వేగిన తర్వాత ఇందులో ఈ పుట్నాల పప్పు వేసేసుకోవాలి. ఇంకా కొంచెం లైట్గా ఒక నిమిషం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ ప్యాన్ వేడికే పుట్నాలు అయితే వేగిపోతే ఎక్కువ వేయించొద్దు పుట్నాలని. ఇంకా చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు మిక్సీలో అయితే వేసేద్దాం. సాల్ట్, వాటర్ వేసేసుకొని మళ్ళీ పట్టుకోవాలి. ఇప్పుడు మెత్తగా అయింది కదా చట్నీ. ఇక మెత్తగా అయిన తర్వాత నేనైతే ఒక కట్ట మొత్తం వేసేసుకుంటున్నా. కొత్తిమీర కట్ట కడిగేసి ఈ పుట్నాల చట్నీకి కొత్తిమీరతోటే టేస్ట్. ఇప్పుడు ఆ కొత్తిమీర వేసి మళ్ళీ రౌండ్ వేసేసుకున్నాను. ఇంకా కొత్తిమీర వేసేసుకొని రౌండ్ వేసేసుకుంటే ఈ పుట్నాల చట్నీకి కొత్తిమీరతోనే మంచి టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇంకా పోపుకి అయితే ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఆవాలు, పప్పులు ఇష్టం ఉంటే పప్పులు కూడా వేసుకోవచ్చు. కారం తక్కువ అనిపిస్తుంది అనేసి ఎండుమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నా నేను. ఇదిగోండి పుట్నాల చట్నీ, చాలా టేస్ట్ ఉంటుంది ఇదైతే. ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఇడ్లీలు. ఇది ఈరోజు సండే మన బ్రేక్ఫాస్ట్.
ఇట్లా కొత్తిమీర అనేది మనకు కనబడాలి, అందుకే నేనైతే లాస్ట్లో వేసుకున్నా కొత్తిమీర. ఫ్రెండ్స్ మా వాళ్ళకైతే ఎట్లా వేసినా చూడు, వాళ్ళైతే అట్లా తింటారు. బన్నీ ఎట్లుంది? హాయ్ చెప్.
Hi friends.
నేనైతే పుట్నాల చట్నీ ఎప్పుడు వేసుకున్నా చేసినా కానీ నేనైతే ఇట్లా వేసుకుంటా. నాకు ఎందుకు ఇట్లా ఇడ్లీ మీద వేసుకొని తినడం ఇష్టం. ఫ్రెండ్స్ ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత సండే అయితే ఇక మామూలుగా చికెన్ కదా, నేనైతే చికెన్ వీడియోస్ ఇప్పుడు కూడా తీయక చాలా రోజులు అవుతుంది. చికెన్ అయితే తేయడానికి వెళ్ళింది మా సారు. ఇక చికెను ఆలు ఫ్రై కోసం అయితే అన్నీ కట్ చేస్తున్నా చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, ఇంకా ఆలు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నా. ఇంకా కట్ చేసుకొని అయితే కిచెన్లోకి వెళ్దాం. ఫ్రెండ్స్ ఇంకా రైస్ అయితే బగారా రైస్ చేస్తున్నా. అయితే బగారా రైస్ కూడా వచ్చేసి ఏంటంటే ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఇంకా అట్లనే ఆలు కర్రీ, షాజీరా, లవంగా, ఇలాచి, అనాస పువ్వు, జాపత్రి అయితే వేసేస్తున్నాను. కొంచెం వేగగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, సింపుల్ బగారా రైస్. ఇక్కడ ఆలు ఫ్రైకి అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నా. అట్లనే ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులో కూడా ఒక వన్ స్పూన్ ఆలు ఫ్రైలోకి సిమ్లో పెట్టి మంచిగా కొంచెం వేగేటట్టు వేయించుకోవాలి. ఆలు ఫ్రైలోకి కూడా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సిమ్లో పెట్టి కలిపేస్తున్నా. ఇంకా ఉల్లిపాయలలో పసుపు, ఇంకా పసుపు వేసుకొని అవి వేగిన తర్వాత ఆలు ముక్కలన్నీ వేసేస్తున్నా. ఇంకా ఆలు తొందరగా ఉడకడానికి కర్రీ సరిపోయేంత సాల్ట్ ఫస్ట్గా ముందుగానే వేసేసుకుంటాను నేను. కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనిద్దాము. ఈ వాటర్ కూడా మరగాలి. మరుగుతున్నాయి కదా, ఇక రైస్ అయితే కడిగి ఇంకా నేను పుదీనా పోపులో వేసుకోను. ఇంకా రైస్ వేసిన తర్వాత ఇట్లా వేస్తే మనకైతే మంచి స్మెల్ వస్తుంది. ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఇంకా వేసుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను హోల్ గరం మసాలా వేసిన కాబట్టి ఇది గరం మసాలా కొద్దిగా వేస్తున్నా, ఒక పావు పావు స్పూను. ఇంకా వేసుకొని ఇది ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. ఆలు చూసేద్దాం ఎంతవరకు వచ్చిందో. కారం ఇంకా మేమైతే స్పైసీనే తింటాం కాబట్టి స్పైసీ ఎక్కువే ఉంటుంది. ఆలు ఫ్రైలో ఎప్పుడైనా సరే కరివేపాకు మంచిగా ఒక గుప్పెడు అయితే వేసుకోవాలి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది.
దయచేసి టమాటాలు మాత్రం వేయకు.
ఏం వేస్తలేదు, మా వాళ్ళకి టమాటా అంటే పడదు. ఇంకా మంచిగా రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా ఆలు ఆలు కూడా అయిపోయింది. పైన ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆవిరి పెట్టిన, చూసారా ఎంత మంచిగా ఉడికిందో. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర ధనియాల పొడి వేసేసుకొని దింపేసుకుందాం. ఇంకా ఫైనల్గా కొత్తిమీర. ఫ్రెండ్స్, ఈరోజు అయితే కుక్కర్లో చికెన్ చేస్తున్నా నేను, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా కావాలని, పిల్లలు అయితే ఆకలి అవుతుంది అంటున్నారు, అందుకనే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నా. కొంచెం అయితే హోల్ గరం మసాలా వేసుకుంటున్నాను. హోల్ గరం మసాలా వేసుకొని పచ్చిమిర్చి, కొత్తిమీర, కొత్తిమీర కాదు పుదీనా, ఉల్లిపాయ ఇంకా మంచిగా మగ్గించుకుందాము. అయితే దమ్ము తింటుంది కదా, ఇప్పుడు అయ్యే ముందు లాస్ట్ కొత్తిమీర వేసేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. రైస్ రెడీ అయిపోయింది. ఇంకా ఉల్లిపాయ మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంకా చికెన్ వేసేసుకొని సాల్ట్, కారం. కుక్కర్లో చేసుకున్నప్పుడు చికెన్ వేసేయంగానే ఉప్పు కారం వేసేసుకొని సిమ్లో పెట్టి ఒక పది నిమిషాలు వదిలేసేసేయాలి, ఆయిల్ మంచిగా పైకి వచ్చే వరకు.
ఇంకా చికెన్ అయితే ఇదిగోండి మంచి ఉడక ఆయిల్ వచ్చింది కదా. ఇప్పుడు ఒక వన్ స్పూన్ అయితే ఒక టేబుల్ స్పూను టేబుల్ స్పూన్ పెరుగు వేసుకున్నా. అట్లనే కొంచెం మనకు పెరుగు అంతా కొద్దిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు. ఇంక ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకోవడమే. ఇంక ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఇంకా దించినాక వేసుకోవాలి. ఇప్పుడు కూడా కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక వన్ విజిల్ వచ్చే వరకు పెట్టేసుకోవాలి. కొంచెం నల్లు వస్తుంది, అంతా పడిపోయింది. నల్లు వచ్చి అయితే చాలా హడావిడి చేసేసింది కిచెన్ అంతా. ఇవి ఎండాకాలం కదా, వాటర్ ఒకటి సరిగ్గా రావట్లేదు. ఇక టూ విజిల్స్ వచ్చింది, బంద్ చేసిన. చూడండి వాటర్ అయితే ఎట్లా పట్టి పెట్టేసిన నేను గిన్నెలలో కూడా, ఎందుకంటే ఎండాకాలం నీళ్ళ కొరత ఎక్కువ ఉంది, అందుకే ఇట్లా పట్టేసిన. చికెన్ లాస్ట్లో కొత్తిమీర. ఇంకా వంట పని అయిపోయింది. ఇక చూడండి ఆలు ఫ్రై ఫస్ట్ మా సార్కి పెట్టి ఇచ్చేస్తే తర్వాత మేము మళ్ళీ చికెన్ తీసుకోవచ్చని. చూడండి చికెన్ గ్రేవీ, ఇప్పుడు కొత్తిమీర. ఇప్పుడు పైనుంచి ఇట్లా కుక్కర్ కదా, ఒక్క విజిల్స్కే మంచిగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇది మన వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.